ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి TV9 ప్రతినిధులు ఖాజా మనకు ఘటనా స్థలం వద్ద నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. అలాగే కేజీహెచ్ వద్ద నుంచి మరింత సమాచారం అందించేందుకు కోటేశ్వరరావు లైవ్ లో జాయిన్ అయ్యారు. ఫస్ట్ మనం ఖాజా దగ్గరికి వెళ్దాం. ఖాజా, ప్రస్తుతం అక్కడ ఎసెన్షియా ఫార్మా కంపెనీకి ఫోరెన్సిక్ అధికారులు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ప్రతి ఒక్క డీటెయిల్ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో వాళ్ళ దర్యాప్తు ఎలా ఉంది? ఇప్పటి వరకు ప్రాథమికంగా వాళ్ళు ఏమైనా వివరాలు సేకరించారా? ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా ఘటన జరిగిన తర్వాత పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు, మరో ముప్పై ఐదు మంది గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే దీనిపై కంపెనీ యాజమాన్యంపై పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. One nought six part one B N S, one twenty five B, one twenty five A సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో శిథిలాల తొలగింపు ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత పదిహేడు మంది డెడ్ బాడీలను ఇక్కడ నుంచి తరలించారు పోస్టుమార్టం కోసం. ఆ తర్వాత క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి అక్కడ మెరుగైన వైద్య సేవ అందించేలా ప్రభుత్వం ప్రత్యేక అధికారుల బృందం పర్యవేక్షిస్తుంది. మరోవైపు ఈ ఘటనా స్థలంలో ఒకవైపు ఫ్యాక్టరీస్ సంబంధించి అధికారులు ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందించారు. మరోవైపు కాసేపటి క్రితం ఫోరెన్సిక్ టీం, ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వం చెందిన ఫోరెన్సిక్ నిపుణుల బృందం కాసేపటి క్రితం కంపెనీలోకి వెళ్ళింది. ప్రత్యేక టీం లోపలికి వెళ్ళి అక్కడ ఘటన ఆ స్థలంలోని ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశీలిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎలా ఈ ప్రమాదం జరిగింది, ఈ కారణం ఏంటి, ఆ పరిసర ప్రాంతాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని దానిపై ఇప్పటికే ఆరా తీసే పనిలో ఉంది. ప్రస్తుతానికి ఆ టీం లోపలికి వెళ్ళి దాదాపుగా ఐదుగురు సభ్యుల నిపుణుల ఫోరెన్సిక్ బృందం ఇక్కడ ప్రత్యేకంగా లోపలగా ఘటనా స్థలంలోకి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరిస్తుంది. ఎందుకంటే ఈ ఘటనపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఒకవైపు ప్రమాదం అని ఒకవైపు వాదన వినిపిస్తున్నప్పటికీ మరోవైపు కంపెనీ స్టేక్ హోల్డర్స్ మధ్య కాస్త గ్యాప్స్ ఉన్నాయి. అది కుట్ర కోణం కూడా ఉందా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఫోరెన్సిక్ టీం ఆ కోణంలో ప్రత్యేకంగా దర్యాప్తు చేసే పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇక్కడ ఒక బాధితులకు సంబంధించిన ఒక కుటుంబం ఇంకా ఇక్కడ కంపెనీ వద్ద చేరుకొని రోధిస్తూ ఉంది. తమ వారి ఆచూకీ తెలపాలి, ఛిద్రమైన బాడీలు గుర్తించ గుర్తుపట్టలేనంతగా ఉన్నాయి. వెంటనే తమ వారిని తమ కళ్ళ ముందు తీసుకురావాలి, తమ వారి గుర్తింపు తమకు చూపాలని వీరంతా కూడా తీవ్ర ఆవేదన చెందే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఎవరమ్మా, ఎవరి కోసం
నా మగ నాకు చూపించలేదు. నిన్న కంపెనీ పేలిపోయింది, ఇప్పుడు వచ్చి చూపించలేదు. కుమలు కుమలు ఏడుతున్నాము.
ఏం పేరమ్మా, ఏం పేరు?
ఆ చిన్నారావు చిన్నారావు లేదు. కుమ్మలు కుమ్మలు ఏడుతున్నాం కుటుంబం మొత్తమును. ఇప్పుడు వచ్చి మాకు చూపించలేదు, ఇప్పుడు వచ్చి మాకు చూపించలేదు. నా పిల్లలు మాకు కూడా చూడలేదురా దేవుడా, నా పిల్లలు మాకు కూడా చూడలేదురా దేవుడా.
కేజీహెచ్కి తీసుకెళ్ళవు
నన్ను తీసి పడినా బాగుండు కదా, నా పిల్లలు ఎవరు చూస్తారు? నా పిల్లలు మాకు చూడలేదు దేవుడా. ఎంతమందికి మొక్కాను దేవుడా, ఎంతమందికి మొక్కాను, ఎందుకు ఎందుకు నా మగని పొట్టను కట్టుకోవడానికా, నా మొగని పొట్టను ఎట్టుకోవడానికా మీకు దండాలు ఎట్టాను, పూజలు చేశాను. ఎంత బాగా పైన దీపం పెట్టుకుండేదాన్ని, ఎంత బాగా పైన దీపం పెట్టుకుండేదాన్ని. వాళ్ళ వెంకటి ఏం చెయ్యాలో చెప్పే నాకు, ఏం చెయ్యాలో చెప్పే నాకు.
అమ్మ, మృతదేహాలు అక్కడ కేజీ తరలించారని చెప్పారు, మీకు ఏం చెప్పారమ్మా? ఏం చెప్పారు వాళ్ళు?
మాకేమి చెప్పలేదండి. ఇప్పటికొచ్చి అసలు మనిషి ఏమయ్యాడో కూడా మాకు తెలియట్లేదండి. ఈ చిన్నపిల్ల అది మేము ఏం చేయాలండి? ఇది బాగోలేండి, పిట్స్ వచ్చేస్తుంది. దీన్ని ఏం చేయాలండి? నా మనసు అన్యాయం చేస్తే పొట్టనెట్టుకుంది. మనుషులు చంపేస్తే కంపెనీలు ఎడతారా? మా భూమిలో పొట్లు లాక్కొని మనుషులు చంపే కంపెనీలు ఎడతారా?
నా ఉసురు ఊరికినే పోదా, నా ఉసురు ఊరికినే పోదా, నా పిల్లలు ఉసురు నా ఉసురు ఊరికినే పోదా.
మమ్మల్ని అలా తినేస్తుంది.
కంపెనీలు అన్ని నాశనం అయిపోతాయి, కంపెనీలు అన్ని నాశనం అయిపోతాయి. నా మగని పొట్టనెట్టుకుంది ఏదో కంపెనీ, ఏదో కంపెనీ నా మగని పొట్టనెట్టుకుంది. నానా గొడవ అయితే ఎవరు వస్తారా నీ దగ్గరికి? నానా గొడవ అయితే ఎవరు వస్తారా? నీ చిన్న అల్లుడే బలం నీకు, నీ చిన్న అల్లుడే బలం నీకు.
చిన్నారావు సంబంధించిన కొడుకు కూడా ఇక్కడ ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉన్నారు.
ఎంతమంది అయినా సరే
చెప్పండి,
చిన్న పిల్లలండి.
మా డాడీ మాకు చూపించలేదు.
డాడీ చూసావా? చూడలేదా నువ్వు? ఏ ఏం కావాలి నీకు చెప్పు.
లేదండి, లేదు. నిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు
డాడీ కావాలా చెప్పు.
డాడీ కావాలి, డాడీని తీసుకురావాలి.
చూశాను. నిన్న అదే
ఎవరికైనా అడిగావా మీ డాడీ కోసం? ఏమంటున్నారు? ఎవరు చూపించట్లేదా? చెప్పు, చూపిస్తున్నావు కదా.
చూపించట్లేదు.
నువ్వేం కావాలని కోరుకుంటున్నావు?
వాళ్ళ డాడీ చనిపోయాడనే తెలీదండి, వాళ్ళ డాడీ చనిపోయాడనే తెలీదు తెలీదు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇప్పుడు వచ్చి తెలీదు మాకు.
మా డాడీ కావాలి నాకు.
చెప్పమ్మా, మీ డాడీకి చూసారా మీరు?
నిన్న సాయంత్రం నుంచి
చూపించారా?
చూడలేదు.
అంతలా ఏడుతున్నా, ఏడుతున్నా.
చెప్పమ్మా, ఏం కావాలని కోరుకుంటున్నావు చెప్పు.
మా డాడీ నాకు కావాలి. ఆ కంపెనీ ఆ కంపెనీ తీసేయాలి.
ఆ తల్లి, ఆ తల్లి.
చూడొచ్చు, వీళ్ళ ఆవేదన చూస్తే మనం కూడా కంటతడి పెట్టేలా అనిపిస్తుంది. అందరిలో కూడా ఒక ఆవేదన అవుతుంది. ఎందుకంటే ఈ హృదయ విదారకర దృశ్యాలు, ఎందుకంటే మన కాడ నుంచి ఆ హృదయ విదారకర దృశ్యాలు చూస్తుంటే నా కాడ నుంచి కూడా నీళ్లు గారి పరిస్థితి. ఎందుకంటే అంతటి హృదయ విదారకర ఘటన దృశ్యాలు కంపెనీ ముందు ఉన్నాయి. ఇప్పటికైనా యాజమాన్యం కనీసం స్పందించాలి. ఆ చిన్నారు ఎవరైతే ఉన్నారో అతని గుర్తింపు తీసుకొచ్చి అతని గుర్తింపును ప్రత్యేకంగా వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి. అతని మృతదేహమైనా ఎక్కడున్నా సరే ఆ వివరాలు ఇవ్వాలని వాళ్ళ ఆ పిల్లలు ఆ భార్య పడుతున్న ఆవేదన ఇంత ఇంత కాదు. ఈ కష్టం ఎవరికి కూడా రాకూడదు. వెంటనే కంపెనీ యాజమాన్యం స్పందించాలని వారు తీవ్రంగా వేడుకుంటున్న పరిస్థితి ఇక్కడ దయనీయ దృశ్యాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.